శరత్చంద్ర కావాలనే భూమికి గగన్కి మధ్య డ్యాన్స్ పోటీ పెడతాడు. ఇక గగన్ ఒక పక్క, భూమి ఒక పక్క డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా చప్పట్లతో ఇద్దరిని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. భూమిని గెలిపించడం కోసం అని చెప్పి గగన్ కావాలనే కింద పడి తన డ్యాన్స్ని ఆపేస్తాడు. ఇక దాంతో అపూర్వ కావాలనే గగన్ని అక్కడి నుండి పంపించడానికి, భూమిని చంపడం కోసం అని చెప్పి గగన్ని అందరి ముందు అవమానిస్తూ ఇప్పటి వరకు పెద్ద డాన్సర్ లాగా ఫోజులు కొట్టాడు, ఇప్పుడు చివరికి ఏం జరిగింది, డాన్స్ చేయలేక చతికిలబడ్డాడు అని చెప్పి అంటూ ఉంటుంది. కొంతమంది అంతే అమ్మాయి, కోతలు ఎక్కువ మ్యాటర్ తక్కువ ఉంటుంది అని చెప్పి గోరింటాకు సుజాత కూడా అపూర్వకి సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అపూర్వ, మాటలు మర్యాదగా రానివ్వు, నీలాగా నోరు జారడం నేను కూడా మొదలు పెడితే నువ్వు తలదించుకోవాల్సి వస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, ఏంట్రా నా భార్యని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, చంపేస్తాను జాగ్రత్త. నా భార్య అన్న దాంట్లో ఇప్పుడు తప్పేముంది, నువ్వే కదా ఏదో పెద్ద డాన్సర్ అయినట్టుగా అందరి ముందు డాన్స్ చేస్తానని వచ్చావు, చివరికి నా భూమి చేతిలో ఓడిపోయావని చెప్పి శరత్చంద్ర గగన్ని అవమానించి మాట్లాడుతూ ఉంటాడు. అంకుల్ ఎందుకులేండి గొడవ, సరదాకి మాత్రమే డాన్స్ వేశాం కదా, ఇదేమి అసలైన కాంపిటీషన్ కాదు కదా, వదిలేయండి అంకుల్ అని చెప్పి భూమి శరత్ చంద్రని ఆపుతూ ఉంటుంది. అమ్మ భూమి, నీకేం తెలీదు, వీడి గురించి నాకు బాగా తెలుసు. మనం వనభోజనాలకు వస్తున్నామని తెలుసుకొని కావాలని మనతో గొడవ పడ్డానికే వీడిక్కడికి వచ్చాడు. కావాలని రెచ్చిపోతూ గెలుస్తానని ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను పెట్టిన ఈ పోటీకి ఒప్పుకున్నాడు అని చెప్పి శరత్ చంద్ర గగన్ని అవమానించి మాట్లాడుతూ ఉంటే రే శరత్ చంద్ర అంటూ గగన్ కూడా శరత్ చంద్ర మీదకి వస్తూ ఉంటాడు. రే గగన్, ఎందుకురా అనవసరమైన గొడవలు, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదనాన్న అంటూ శారద గగన్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ శారదాని పూర్ణిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అపూర్వ గోరింటాకు సుజాతతో, చూసావా పిన్ని, ఆ గగన్ గాడిని ఇక్కడ నుండి ఎలా వెళ్ళిపోయేలా చేశానో, ఇప్పుడు ఆ గగన్ గాడిని పంపించేశాను కాబట్టి నా పని ఈజీ అవుతుంది. ఇక ఆ భూమిని నా నుండి ఎవరు కూడా కాపాడలేరు. గగన్ గాడే కక్ష కట్టి భూమిని చంపించాడని క్రియేట్ చేస్తాను. ఒక్క దెబ్బకు అటు గగన్ ఇటు భూమి ఇద్దరు కూడా బలవుతారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. గగన్ శారదని పూర్ణిని తీసుకుని కొంత దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు పూర్ణి గగన్తో, అన్నయ్య నువ్వు కావాలనే భూమి కోసం ఓడిపోయావు కదా, కావాలని కింద పడినట్టుగా నటించావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ వదిలేసే పూర్ణి అని చెప్పి అంటూ ఉంటే, లేదన్నయ్య, చిన్నప్పటి నుండి నిన్ను చూస్తున్నాను, నీ స్టామినా ఏంటో నాకు తెలుసు, నువ్వు ఎన్ని గంటలైనా ఆగకుండా డ్యాన్స్ చేస్తావు, ఆ సత్తా నీలో ఉంది. కానీ ఈరోజు కొద్దిసేపటికే అలా కింద పడ్డావంటే నేను నమ్మను. ఖచ్చితంగా నువ్వు భూమిని గెలిపించడానికే కింద పడ్డావు కదా అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో గగన్, అవును భూమి ఓడిపోవడం నేను చూడలేను, అందుకే భూమి కోసమే ఇలా చేశానని చెప్పి అంటూ ఉంటాడు. పోనీలేరా, ఈ విషయం వాళ్ళకి అర్థం కాకపోయినా భూమికి అర్థమైతే అంతే చాలు అని చెప్పి శారద, ఒరే గగన్ నువ్వు వెళ్ళి కారు దగ్గర వెయిట్ చేయి, మేము అక్కడ కొన్ని వస్తువులున్నాయి తీసుకొని వస్తామని చెప్పి రా పూర్ణి వెళ్దాం అంటూ శారద పూర్ణిని తీసుకుని తిరిగి టెంట్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరో పక్క భూమి కూడా గగన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. మీరు నా కోసమే ఓడిపోయారని నాకు తెలుసు, ఆ అపూర్వ కావాలనే మిమ్మల్ని అవమానించి ఇక్కడి నుండి పంపించేసిందని చెప్పి నన్ను క్షమించండి, ఈ విషయంలో నేనేం చేయలేకపోతున్నాను అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, ఏ భూమి, కార్లో నా హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది, వెళ్ళి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి, ఏంటి నేను తీసుకురావాలా అని చెప్పి అంటూ ఉంటే, అవునే నువ్వే తీసుకురావాలి, వెళ్ళు, అదిగో పార్కింగ్లో కారు ఉంది కదా, వెళ్ళి ఆ కారులో ఉన్న నా హ్యాండ్ బ్యాగ్ తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి కార్ దగ్గరికి వెళ్తుంది. ఇక అలా భూమి కార్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కసారిగా రౌడీలంతా కూడా భూమిని చుట్టుముడతారు. భూమిని కిడ్నాప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళందరినీ చూసి భయపడిపోయిన భూమి నాన్న నాన్న అంటూ శరచంద్రాని పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు బలవంతంగా భూమి నోటిని మూసేస్తారు. ఎదురుగా ఉన్న కార్లో గగన్ కూర్చొని ఉంటాడు. ఇక గగన్ అప్సెట్లో ఉండడంతో కళ్ళు మూసుకొని బాధగా భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రౌడీలు భూమిని బలవంతంగా నోరు మూసి తీసుకెళ్ళిపోతూ ఉంటే భూమి గగన్ని పిలవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళు అలా బలవంతంగా భూమి నోటిని అదిమి పట్టుకోవడంతో భూమి ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటుంది. ఆ రౌడీలంతా కలిసి భూమిని అలా గగన్ కళ్ళ ముందు నుండే లాక్కుపోతూ ఉంటారు. ఎవరూ లేని ప్రదేశానికి భూమిని తీసుకువెళ్ళిన ఆ రౌడీలు తనని చంపబోతూ ఉంటే, ప్లీజ్ ఎవరు మీరు, నన్ను వదిలేసేయండి అని చెప్పి భూమి వాళ్ళని బతిమలాడుతూ ఉంటుంది. వదిలేయటానికి కాదు నిన్ను ఇంత దూరం తీసుకువచ్చింది అని చెప్పి వాళ్ళు భూమిని కత్తితో పొడవబోతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ ఆ రౌడీలను చితక్కొట్టి భూమిని సేవ్ చేస్తూ ఉంటాడు. నువ్వేం భయపడకు భూమి, వీళ్ళ నుండి నేను నిన్ను కాపాడుతాను, నేనుండగా ఎవరు కూడా నిన్ను ఏమీ చేయలేరు, నువ్వు భయపడకు అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇక భూమి గగన్ వెనక్కి వచ్చి గగన్ని గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇక ఆ రౌడీలు గగన్ని కొడుతూ భూమిని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇంతలో ఒక రౌడీ భూమిని కత్తితో పొడవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు గగన్ అడ్డుగా రావడంతో ఇక గగన్ని ఆ రౌడీలు పొడి చేస్తారు. అప్పుడే శారద అక్కడికి వస్తుంది. కుప్పకూలిన గగన్ని చూడగానే శారద గగన్ అంటూ గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక చుట్టుపక్కలున్న జనాలు కూడా ఆ రౌడీల దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండడంతో రౌడీలు భయంతో అక్కడి నుండి పారిపోతారు. ఇక రక్తపు మడుగులో ఉన్న గగన్ని శారద హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక భూమి కూడా శారద వాళ్ళతో పాటే హాస్పిటల్కి వస్తుంది. ఇక తన కోసం గగన్ చావు బతుకుల్లో ఉండడంతో గగన్ని చూసి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్, శరత్చంద్ర వీళ్ళంతా కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, నువ్వెందుకమ్మా వాడి కోసం బాధపడుతున్నావు, మనం ఇంటికి వెళ్దాం పద అని చెప్పి అలా భూమి చేయి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు భూమి ఏడుస్తూ, నాన్న ఈరోజు గగన్ గారు ఈ పరిస్థితిలో ఉన్నారంటే దానికి కారణం నేనే. నన్ను కాపాడడం కోసమే ఆయన అడ్డుగా రావడం వల్ల రౌడీలు ఆయనని పొడి చేశారు. ఈరోజు మీ కళ్ళ ముందు నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం గగన్ గారే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, అయితే ఏంటమ్మా, ఒకప్పుడు నువ్వు కూడా వాడికి ప్రాణభిక్ష పెట్టావు, నీ ప్రాణాలను వాడికి అడ్డుగా వేశావు, ఇప్పుడు వాడు అందుకు రుణం తీర్చుకున్నాడు, మీ ఇద్దరికి రుణం తీరిపోయింది పదమ్మా అని చెప్పి శరత్చంద్ర భూమి చేయి పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటే, లేదు నాన్న నేను రాను, గగన్ గారు నా ప్రాణం, నా ప్రాణమైన గగన్ గారు ఇలా చావు బతుకుల మధ్య ఉంటే నేను మీతో ఎలా రాగలను నాన్న, ఆయనను వదిలి నేను ఎక్కడికి రాలేను అని చెప్పి భూమి అందరి ముందు గగన్ అంటే తనకు ఎంత ఇష్టమో శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక భూమి గగన్ని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకున్న చెర్రీ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు.